ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే జాతకం కుదరక చచ్చిపోతావని ఒక పండితుడు చెప్పిన మాటలు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాయి. చిత్తూరు జిల్లాలో చిత్తూరు పట్టణంలో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తుంది. మీరు చూస్తున్నారు చిత్తూరు జిల్లాకి సంబంధించిన ఒక యువతి, ఆ యువతి పేరు నేను చెప్పడానికి వీల్లేదు. ప్రియుడి ఇంటి ముందు ధర్నా చేస్తున్న ఆ యువతి విజువల్ని మీరు సుమన్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు. మీరు చూస్తున్నారు ఈ యువతే ఆ ప్రియుడి ఇంటి ముందుకు వచ్చి ఇప్పుడు ధర్నా చేస్తుంది. ఎందుకంటే ఈమెకి రెండు సంవత్సరాల క్రితం పెళ్ళయింది. ఆ ఉమేష్ అనే ఒక కుర్రాడు, ఈమెకి రెండేళ్ల క్రితం యాదమర్రి, చిత్తూరు జిల్లా యాదమర్రికి సంబంధించిన ఒక వ్యక్తితో పెళ్ళయింది. ఆ పెళ్ళైన తర్వాత అతనితో స కాపురం ఇష్టం లేదంటూ ఆమె పుట్టింటికి తిరిగి వచ్చి తల్లిదండ్రులతో కలిసి ఆ భర్తకి దూరంగా ఉండటం మొదలుపెట్టింది. ఆ సమయంలోనే చిత్తూరులోని శ్రీనివాస నగర్ కాలనీకి సంబంధించిన యువ ఉమేష్ అనే ఒక ఒక కుర్రాడు ఈమెని ఈమెతో స్నేహం మొదలుపెట్టాడు. ఉమేష్ అనే కుర్రాడు కొంతకాలంగా ఈ అమ్మాయి భర్తతో చేస్తున్న పోరాటంలో భర్తకు విడాకులు ఇవ్వాలని ఈమె చేస్తున్న ప్రయత్నంలో అతను కూడా పాల్గొన్నాడు. ఈమెకు మద్దతిస్తూ సపోర్ట్ చేస్తూ ఆమె కోసం కొంత ఆ భర్తతో, ఈమె మొదటి భర్త ఎవరైతే ఉన్నారో యాదమరికి సంబంధించిన వ్యక్తి, అతనితో కొంతకాలం ఆ ఫైట్లో ఈ అమ్మాయికి తన సానుభూతిని మద్దతుని ప్రకటించాడు. ఉమేష్ మంచితనాన్ని చూసి హీరో అనుకుంది. ఉమేష్ తనతో తన సమస్యని అర్థం చేసుకొని తన కోసం పోరాటం చేయడం చేయటాన్ని చూసి ఈ అమ్మాయి ముగ్ధురాలైపోయింది. ఉమేష్ ప్రేమలో పడిపోయింది. తాళి కట్టిన భర్తని వదిలించుకోవడానికి సపోర్ట్ చేసిన వ్యక్తితో ప్రేమలో పడ్డ ఈ అమ్మాయి కొంతకాలంగా అతన్ని పెళ్లి చే అతన్ని పెళ్లి చేసుకుంటానని అతనితో కొంతకాలంగా సహజీవనం కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే అన్నీ బాగానే ఉన్నాయి. ఉమేష్ కూడా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కుటుంబ సభ్యులను తీసుకొచ్చి సంబంధం మాట్లాడాడు. వ్యవహారం అంతా పెళ్లి పీటల వరకు వచ్చింది. ఇక్కడ ఈ అమ్మాయి తప్పులేదు, ఉమేష్ తప్పు కూడా లేదు. నిజానికి ఆ అమ్మాయి ఉమేష్ని ప్రేమించింది, ఉమేష్ని నమ్మింది, ఉమేష్ పెళ్లి చేసుకుంటాడని బలంగా విశ్వసించింది. అందుకే ఉమేష్ ఏం చెప్తే అది చేసింది. వాస్తవానికి ఈ అమ్మాయికి తల్లిదండ్రులు చేసిన పెళ్లి ఇష్టం లేదు. రెండు సంవత్సరాల క్రితమే పెళ్లి చేసుకున్నా అతనితో కాపురం చేయటం ఇష్టం లేదు, అతనితో కలిసి జీవించడం ఇష్టం లేదు. అందుకని అతన్ని వదిలేసి పుట్టింటికి వచ్చిన తర్వాత అతనితో విడాకులు తీసుకోవడం కోసం ఆమె చేస్తున్న ప్రయత్నాల్లో ఉమేష్ ఈమెకు సహకారం చేశాడు. దీంతో ఉమేష్ ప్రవర్తన, ఉమేష్ క్యారెక్టర్, ఉమేష్ మంచితనం అన్నీ నచ్చి ఉమేష్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఉమేష్ కూడా ఈ అమ్మాయితో పెళ్లికి సిద్ధమయ్యాడు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఈ అమ్మాయితో ప్రేమ వ్యవహారం నడిపించాడు. వీళ్ళ ప్రేమ వ్యవహారం ఆ శ్రీనివాసనగర్ కాలనీలో, చిత్తూరు శ్రీనివాసనగర్ కాలనీలో అందరికీ తెలుసు. ఇరు కుటుంబాలకి తెలుసు, ఈ కుటుంబానికి తెలుసు, ఆ కుటుంబానికి తెలుసు. ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ అనుకున్నారు త్వరలోనే ఈ అమ్మాయి ఉమేష్ పెళ్లి చేసుకుంటారని. వ్యవహారం అంతా పెళ్లి పీటల దగ్గరకు వచ్చే ముందు విడాకుల సమస్య మళ్ళీ ఈ అమ్మాయి ఈ అమ్మాయికి ఒక పెద్ద డిస్టర్బెన్స్గా మారింది.
ఎప్పుడైతే మొదటి భర్తకు విడాకులు ఇవ్వలేకపోయిందో అప్పుడు పెళ్లి చేసుకోవడం లీగల్గా కష్టమవుతుందని భావించిన ఉమేష్ ఒకరోజు ఈ అమ్మాయిని తీసుకొని యాదమరి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ పోలీసులతో ఈమె మొదటి భర్తని పిలిపించాడు. పిలిపించి ఈ అమ్మాయికి అతనికి ఎటువంటి సంబంధం లేదు, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అక్కడి యాదమరి పోలీసుల ముందు చెప్పాడు. ఈ అమ్మాయి కూడా అతను మొదటి భర్త కట్టిన తాళిని, ఆయన కాలికి పెట్టిన మెట్టల్ని అక్కడే తీసి పోలీస్ స్టేషన్లోనే ఆ మొదటి భర్త చేతిలో పెట్టేసి ఇంకా సంప్రదాయబద్ధంగా తెగదెంపులు అయ్యాయి, కేవలం లీగల్గానే మన మధ్య బంధం ఏమైనా ఉంటే దానిపైన కూడా కోర్టుకెళ్ళి త్వరలోనే విడాకులు తీసుకుందామనే ఒక నిర్ణయానికి వచ్చింది. అంతా అనుకున్నట్టుగానే ఉమేష్ ఎలా భావించాడో, ఈ అమ్మాయి పేరు చెప్పడానికి ఇష్టం లేదు, ఈ అమ్మాయి ఎలా భావించిందో ఇద్దరు వాళ్ళు అనుకున్నట్టుగానే జరిగింది. అంతా వ్యవహారం అంతా సజావుగా సాగుతున్న తరుణంలో వీళ్ళిద్దరి పెళ్లికి వేలైంది. వీళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చారు కాబట్టి పెద్దల్ని సంప్రదించి పంతులు దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించే ప్రయత్నం చేశారు. అంతా బాగున్న ఈ టైంలో పంతులు ఎవరైతే వీళ్ళ జాతకాలు చూసిన పండితుడుంటాడో ఆ పండితుడు ఒక పెద్ద బాంబు పేల్చాడు. ఆ బాంబు ఏంటంటే, ఒకవేళ ఉమేష్ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే జాతకరీత్యా చచ్చిపోతావని చెప్పాడు. ఇన్నాళ్ళు వీళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమ పటాపంచలైపోయింది. వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఎమోషనల్ బాండింగ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అసలు ఈ అమ్మాయి మొహం చూడాలంటే వాడు భయపడడం మొదలుపెట్టాడు. అంతేకాదు, పెళ్ళి కుదరదు, పెళ్లి చేసుకోను అంటూ నిన్నటిదాకా ప్రేమగా తిరిగిన వ్యక్తి, నిన్నటిదాకా ప్రేమగా మాట్లాడిన వ్యక్తి, నిన్నటిదాకా ప్రేమగా దగ్గరికి తీసుకున్న వ్యక్తి తెల్లవారే లోపే పండితుడి దగ్గరికి వెళ్ళి రాగానే మాట మార్చేశాడు. నిన్ను పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోతాను, నీకు నాకు రాసులు కుదరలేదు, నీ రాశి నీ రాశితో ఉన్న అంటే నీ జాతకంలో ఉన్న ప్రాబ్లము నా జాతకంలో ఉన్న ప్రాబ్లము మన జాతకాలు కలిస్తే నేను చచ్చిపోతాను, అందుకోసమని నేను నిన్ను పెళ్లి చేసుకోనని మాట మార్చి మోహన్ దాచేశాడు. ఎప్పుడైతే ఉమేష్ ఈ నిర్ణయం తీసుకున్నాడో, ఉమేష్ ఎప్పుడైతే జాతకాలు చూపించాడో ఆ ఉమేష్ జాతకాల్ని కుటుంబ సభ్యులు కూడా నమ్మారు. కుటుంబ సభ్యులు కూడా ఈ అమ్మాయిని దూరం పెట్టడం ప్రారంభించారు. ఏడాది కాలంగా ఇద్దరి మధ్య కుదిరిన అనుబంధం, ఇద్దరి మధ్య కుదిరిన ప్రేమానురాగం, ఇద్దరి మధ్య కుదిరిన ఎమోషనల్ బాండింగ్ అంతా ఒక్క జాతకంతో తెగిపోయింది. పంతులు చెప్పిన ఆ మాటలు, పండితుడు చెప్పిన ఆ మాటలు ఉమేష్ మనసును మార్చేశాయి, ఉమేష్ కుటుంబ సభ్యుల మనసును కూడా మార్చేశాయి. ఇప్పుడు అమ్మాయి మున్న ముందున్న దారేంటి? మొదటి భర్తని వదిలించుకోవాలనుకుంది, లేకపోతే ఇష్టం లేదనుకుంది. మొదటి భర్తని ఒక రకంగా వదిలేసింది.
జాతకం కాదు, అక్కడ వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలో లేకపోతే కుదరని ప్రేమనో కుదరని స్నేహమో కారణం ఏదైనా కావచ్చు. మొదటి భర్తని ఉమేష్ వదిలించుకున్న ఆ మహిళ ఉమేష్నే నమ్ముకుంది. మొదటి భర్తని కాదనుకుని నా కోసం ఉమేష్ ఎదురు చూస్తున్నాడు, నా కోసం ఉమేష్ ఉన్నాడు అనుకుంది. విచిత్రం ఏంటంటే కొంచెం తరచి చూసి లోపలికి వెళ్తే తెలిసింది ఏంటంటే పెళ్ళైన కొద్ది రోజుల నుంచే ఈ అమ్మాయి ఉమేష్తో ఈ అమ్మాయికి మధ్య కొంత స్నేహం, రిలేషన్షిప్ ఉందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆ అమ్మాయి వేరే దారి లేక ఇటు భర్తను వదులుకొని ఇటు ప్రియుడితో వస్తే ప్రేమించిన వాడు కూడా మోసం చేయడంతో వేరే దారి లేక ఉమేష్ ఇంటి ముందు వచ్చి ధర్నాకు దిగింది. ఎందుకంటే ఇప్పటికే వీళ్ళకి ప్రేమ, వీళ్ళ మధ్య పెళ్లి వ్యవహారం వ్యవహారం పెళ్లి దాకా వచ్చింది. పెద్దలు ఒప్పుకున్నారు, కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారు. ఇంతమంది ఒప్పుకున్నా జాతకం కుదరలేదన్న చిన్న వంకతో, కేవలం జాతకం కుదరలేదు, జాతకాలు కలవలేదన్న చిన్న వంకతో ఉమేష్ ఈ అమ్మాయికి హ్యాండ్ ఇవ్వడంతో ఊరంతా అవాక్కైంది. అందుకనే ప్రియుడి ఇంటి ముందు అమ్మాయి ధర్నా చేస్తుంటే ఆ ధర్నాకి ఊరు ఊరు జనమంతా మద్దతు ఇస్తున్నారు. ఉమేష్ మోసం చేశాడు ఈ అమ్మాయినని చాలా బలంగా ఆ ఊరి జనం విశ్వసిస్తున్నారు. శ్రీనివాస నగర్ కాలనీకి సంబంధించిన, చిత్తూరు శ్రీనివాస నగర్ కాలనీకి సంబంధించిన జనం ఆ అమ్మాయికి మద్దతుగా, ఆ అమ్మాయి చేస్తున్న ధర్నాకి మద్దతుగా ఉమేష్ ఇంటి ముందు కూర్చొని ఆందోళనకు దిగారు. ఎప్పటి నుంచి అంటే జాతకం ఎప్పుడైతే పంతుల దగ్గర చూపించాడో, ఎప్పుడైతే పండితుడి దగ్గర తన జాతకాన్ని చూపించాడో, జాతకం చూసిన మరుక్షణమే ఊరు విడిచి పారిపోయాడు, ఈ అమ్మాయిని వదిలేసి పారిపోయాడు. ఉమేష్ ఆందోళన ఒకటే, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నేను బతకను, చనిపోతాను అని. ఉమేష్ కుటుంబ సభ్యులు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. కానీ ఈ అమ్మాయి నువ్వు లేకపోతే నేను బతకలేను అని చెప్తుంది. ఉమేష్ నువ్వే నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను బతకలేనంటుంది. ఉమేష్ ఏమో ఈ అమ్మాయిని చేసుకుంటే బతకలేనని చెప్తున్నాడు, ఈ అమ్మాయి ఏమో నువ్వు లేక ఉమేష్ చేసుకోకపోతే బతకలేనని చెప్తుంది. దీంతో ఈ ప్రేమ వ్యవహారం ఇప్పుడు చిత్తూరు పట్టణంలో కొంత సంచలనంగా మారింది. ఈ అమ్మాయి వైపు సానుభూతి పెరుగుతుంది. జాతకాలు ఎప్పుడూ నమ్మడానికి వీల్లేదు, జాతకాలతో కలు ఒరిగేది ఏమీ లేదని కొందరు చెబుతుంటే జాతకాలు కుదరకుండా పెళ్ళెలా చేసుకుంటారని ఉమేష్ బంధువులు చెప్తున్నారు. మొత్తానికి ఈ ప్రేమ వ్యవహారం తిరిగి మళ్ళీ పోలీసుల దగ్గరికి వెళ్ళింది. పోలీస్ స్టేషన్ అక్కడికి పోలీసులు వచ్చారు, అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేశారు, ఆందోళనకు దిగొద్దమ్మా అని ఆమెను కొంత కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆ అమ్మాయి కానీ అమ్మాయి కుటుంబ సభ్యులు కానీ వెనక్కి తగ్గేది లేదంటున్నారు. ఉమేష్ తన మెడలో తాళి కడితే చెప్ప తప్ప ఇక్కడి నుంచి నేను కదలనని అమ్మాయి అక్కడ భీష్మించు కూర్చుంది. ఉమేష్తో పెళ్లి జరిగాకే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని ఆ కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చిత్తూరులో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలను ఆకర్షిస్తుంది. సాధారణంగా ఇక్కడ ఉత్పన్నమయ్యే ప్రశ్న ఒకటే, నిజంగా జాతకాల్లో చెప్పేది లేకపోతే జాతకాల్లో ఉన్నది నిజమవుతుందా?
నిజంగా ఒక ఒక జాతకం జాతకాలు కుదరకపోతే అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకోకూడదా? జాతకాలు కలవకపోతే మనసులు కలవకూడదా? జాతకాలకి పెళ్ళిళ్ళకి సంబంధం ఉంటుందా? ఈ మహిళ కథ చూస్తే, ఈ అమ్మాయి కన్నీళ్ళను చూస్తుంటే, ఈ అమ్మాయి కథ చూస్తుంటే, ఈ అమ్మాయి బాధలు చూస్తుంటే అదే కలుగు అదే ఇటువంటి ప్రశ్నలే తెరపైకి వస్తున్నాయి. నిజంగా జ్యోతిష్యుడు చెప్పింది నమ్మాలా? జ్యోతిష్యం చెప్పే జ్యోతిష్యం ప్రకారం జ్యోతిష్యంలో చెప్పేటివన్నీ నిజాలవుతాయా? జాతకాలు కుదరకపోతే నిజంగా ఈ అమ్మాయిని ఉమేష్ అనే వ్యక్తి పెళ్లి చేసుకుంటే చచ్చిపోతాడా? ఈ ప్రశ్న ఇప్పుడు అత్యంత ఆసక్తికరంగా మారుతుంది. జాతకాలు కుదిరితేనే పెళ్లి చేసుకోవాలనుకుంటే ప్రేమించుకునే చాలామంది జాతకాలు చూసుకొని ప్రేమించుకుంటారా? ప్రేమించుకునే చాలామంది, ప్రేమ పెళ్లిళ్ళు చేసుకునే చాలామంది జాతకాలు కుదరలేదని వాళ్ళ ప్రేమని త్యాగం చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఈ లోకంలో, ఈ ప్రపంచంలో అసలు జాతకంతో సంబంధం లేకుండానే ఎంతోమంది పెళ్లి చేసుకుంటున్నారు. కుదరాల్సింది జాతకాలు కాదు, కేవలం మనసులు, మనుషులు మాత్రమే. ఇక్కడ జాతకాలు కలవాలనే వంకతో ఉమేష్ ఈ అమ్మాయిని వదిలించుకునే ప్రయత్నం చేశాడనే అనుమానం కూడా కలుగుతుంది. నిజానికి జాతకాలకి పెళ్ళిళ్ళకి జాతకాలకి జీవితాలకి సంబంధాలుంటాయని మీరు విశ్వసిస్తున్నారా? జాతకాలు కుదరలేదని ఉమేష్ ఈ అమ్మాయిని వదిలేయటాన్ని మీరు అంగీకరిస్తారా? మీ ఇంట్లో ఆడపిల్లకి కానీ మీ ఇంట్లో ఆడపడుచుకు కానీ ఇటువంటి సంఘటన, ఇటువంటి సమస్య ఎదురైతే మీరేం చేస్తారు? మీరేం చేస్తారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. బుద్ధొచ్చేలా, ఈ అమ్మాయికి న్యాయం జరిగేలా మీ కామెంట్స్ ఉండాలి ఉంటాయని అంద అనుకుంటున్నారు. చూద్దాం ఉమేష్ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా లేదా అన్నది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. జాతకాలు కుదిరితేనే పెళ్లిళ్ళు చేసుకోవాలనే ఈ ప్రశ్నకు మీ ఆన్సర్ ఏంటి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి live updates, Suman T V digital live, Suman T V లైవ్లో.
నా నా ఏజ్ ఎయిటీన్. నాకు పెళ్ళయింది. పెళ్ళైన దగ్గర నుంచి ప్రాబ్లమ్స్, విడాకులు కావాలనేసి నేను పెళ్లి చేసుకున్న వాడి దగ్గర ఉన్నాను. అక్కడి నుంచి నేను లవ్ చేసిన అబ్బాయి తోడుకొని వచ్చేసాడు. స్టేషన్ దగ్గరికి వెళ్ళి తాళి తీయించి నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పినాడు. ఇప్పుడు ఇక్కడ తోడుకొని వచ్చి నేను చేసుకోను అని చెప్పినా చెప్తా అన్నాడు.
దానికి న్యాయం కావాలి, నాకు పెళ్లి కావాలి.
నాకు నాకు న్యాయం కావాలి. పెళ్ళి పెళ్లి చేసుకోవాలి. నాకు మీరు న్యాయం చేయండి. నాకు టూ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. వన్ ఇయర్గా తనతో నేను లవ్ చేస్తాను. తనే తోడుకొని వచ్చేసాడు అక్కడి నుంచి. తోడుకొని వచ్చి నువ్వు తాళి తీయించి నేను చేసుకుంటాను అని చెప్పినాడు. ఆ తర్వాత ఏదో గండాలు అది ఇది అనేసి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోకుండా ఇది చేస్తా ఉన్నాడు. నాకు న్యాయం కావాలి ఇప్పుడు.
అదంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళు భర్త ఇంట్లో నుండి తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు నేను మో- చేసుకోనని మోసం చేస్తున్నాడు. కానీ పెళ్లి కావాలి. ఎందుకంటే ఒక ప- ఒక ఒక అమ్మాయిని తీసుకొచ్చినప్పుడు ఏమని తీసుకొస్తారు? పెళ్లి చేసుకుంటానని తీసుకొచ్చినాడు. ఆ పెళ్లి ఈరోజు జరగాలి. ఇది మాకు న్యాయం కావాలి. ఇది మేము చెప్పేది. వాళ్ళు తాళి తీసుకున్నాను, వాళ్ళు ఇచ్చుకున్నారు, వాళ్ళు తాళి తీసుకున్న వాళ్ళు ఇచ్చుకున్నారు, మేము ఇలా.
ఆడవి మాట్లాడినా వాళ్ళు తాళి తీసుకునేదానికి వాళ్ళు తీసుకున్నారు.
ఇప్పుడు ఆ అమ్మాయి తోడుకొచ్చినంత పెళ్లి కావాలి. ఇది మా మెయిన్. ఎందుకంటే తల్లిదండ్రులు వదిలేం కదా, అందరూ వదిలేసినట్టుగా మేము వదిలేలేం కదా.